హలో అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే కుకింగ్ వీడియోలో వంకాయ కూర చేస్తున్నాను. అన్నం, చపాతీ, రొట్టెలోకి ఎంతో టేస్ట్గా ఉండే ఈజీ ప్రాసెస్, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చూసి చేసుకునే విధంగా అయితే వంకాయ కూర చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో కుకింగ్ వీడియో బాగుందా లేదా అనేది, నేను చేసిన ప్రాసెస్ బాగుందా లేదా అనేది కామెంట్ పెట్టండి. ముందుగా వంకాయలు తీసుకొని అర్ధ కేజీ వంకాయలు అయితే వీటిని శుభ్రంగా ఇప్పుడు కట్ కడిగి రెండుసార్లు కడిగి కట్ చేసుకుందాము. దీనికోసం ముందుగా నేనైతే అల్లం, ఎల్లిపాయలు, కొత్తిమీర పేస్ట్ అయిపోయింది అనమాట. అది అయితే మసాలా రెడీ చేస్తాను అనమాట. ఈ వంకాయ చేయడం కోసము మసాలా ఈ పేస్ట్ రెడీగా ఉందంటే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఫ్రెష్గా ఉంటుంది, అలాగే బాగుంటుంది. ఒక వారం కానీ అలాగే ఉంటుంది అనమాట. ఈ పేస్ట్ ఉందంటే ఏ వంటలకైనా చేసుకోవడానికి బాగుంటుంది. కరెంట్ పోయింది ఇప్పుడే కరెక్ట్గా, కాసేపు ఆగి వేసేస్తా. పాత బోర్డులు, కరెంటు బోర్డులు, స్విచ్ లూజ్. ఒకసారి ఇలా తిప్పేసి అంతా దగ్గర కనేసి మళ్ళీ వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో మసాలా తయారు చేశాను. ఇదేంటంటే దీంట్లో టమాటా పండ్లు, మనం వంకాయకు కావాల్సినంత టమాటా పండు చూపిస్తానండి. టమాటా పండు, జీలకర్ర, కొబ్బరి అనమాట. ఒక రెండు స్పూన్ల, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు కొబ్బరి, మనకు కావాల్సినంత కొబ్బరి పౌడరు, కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర, టమాటా పండు, ఇవి వేసి మిక్సీ పట్టిన మసాలా అనమాట. ఇదైతే మనం ఇలా ఈ మసాలాలన్నీ ముందుగా రెడీ చేసుకోవాలి ఎప్పుడే కానీ. వంకాయలను ముందుగా కట్ చేయకూడదు అనమాట. ఇప్పుడు వచ్చేసి వంకాయలను కడగడము, కట్ చేయడం ప్రాసెస్ ఇప్పుడు స్టార్ట్ చేసుకోవాలి. లేకపోతే వంకాయలు నల్లబడిపోతాయి, చేదు కూడా పడిపోతాయి అన్నమాట.
ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేస్తున్నా. వెనక కొంచెం తొడిమలు అనేటివి వాడిపోయినట్టుగా ఉంటే తీసి పడేయచ్చు వాటిని. మంచిగా వంకాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అంటే ఇలాగే కాదనమాట, చూసి అన్నింటినీ పుచ్చులు ఉన్నాయా లేవా అని జాగ్రత్తగా గమనించి అన్నింటినీ కట్ చేసుకోవాలి మనకు కావాల్సిన సైజులో. నేనైతే గుత్తి వంకాయ కూర కాదు అని చెప్పాను కదా, ముక్కలు చేస్తున్నానండి. చెప్పాను కదా ఏంటంటే కూరగాయలు అంటే తొందరగా పుచ్చులు వచ్చేస్తుంటాయి, పురుగులు వస్తుంటాయి. ప్రతి ఒక్క కూరగాయ కూడా జాగ్రత్తగా చూసి చేసుకోవాలి, లేకపోతే రోగాలు వచ్చేస్తాయి. వామిటింగ్స్, కడుపు నొప్పి, బేదులు అలాంటివి అవుతుంటాయి, మోషన్స్ అవుతూ ఉంటాయి. అలా పుచ్చు పట్టినవి, పురుగులు పడినవి తిన్నామంటే మన ఆరోగ్యం చెడిపోతుంది. టమాటా పండు కట్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా లోపల పురుగులు ఉన్నాయా లేవా అనేది చూసుకొని చేసుకోవాలి. నాకైతే చేత్తో వంకాయలు అయితే ఇలాగే కట్ చేయడం వచ్చు, ఇలాగే కట్ చేస్తున్నా. మధ్య మధ్యలో వీడియోలో వీడియో బోరింగ్ ఉండకుండా నేనైతే మంచిగా మాటలు చెప్తున్నాను. తెలియని వాళ్ళ కోసం ఫాలో అయితే చాలా బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది మీకే. తెలియని వాళ్ళు ఉంటారు కదండి. ఇలా కలరు వైలెట్ కలర్ ఉన్న వంకాయలు అసలు విత్తనాలు అనేటివి అస్సలు ఉండవు, చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా ఉంటుంది మనకు వంకాయ కర్రీ కూడా. అన్నింటినీ ఇదే విధంగా కట్ చేస్తున్నాను. స్కూళ్ళల్లో పిల్లలకు అన్నం పెడుతుంటారు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో అన్ని పురుగులు వేస్ట్ చేస్తుంటారు వాళ్ళు. మీరు గమనించారో లేదో, నేను చూశాను. స్కూల్లో టైలరింగ్ స్టిచ్చింగ్ నేర్పించడానికి వెళ్ళేదాన్ని నేను, అక్కడ చూశాను నేనైతే. కట్ చేస్తుంటారు, ఊరికే వేస్తుంటారు, దాంట్లో పురుగులు తీయరు, అసలు చూడరు కూడా దాన్ని. చేతికి వచ్చినది వచ్చినట్టు కట్ చేసి వేస్తుంటారు వాళ్ళు. మన గవర్నమెంట్ కూడా పట్టించుకునేది కాదు. మరి ఇప్పట్లో ఎలా ఉందో తెలియదు కానీ అప్పట్లో అయితే నేను చూశాను అనమాట. ఇప్పుడు ఈ కట్ చేసిన వంకాయలని శుభ్రంగా రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసేయాలి, కడగాలి బాగా. కడుక్కొని వస్తాను.
మెయిన్ కడగడం చాలా ముఖ్యం అన్నమాట. పైన అంతా ఎరువు ఎరువులు కొట్టింటారు, మందు విష ప్ర విషం అదంతా పాయిజన్ ఉంటుంది కదండి. పురుగులు చచ్చిపోవాలని, పంట బాగా రావాలని, వంకాయలు మంచిగా తొందర తొందరగా కాయాలని ఎరువులు వేసింటారు వాళ్ళు. కాబట్టి ప్రతి కూ ఏదన్నా కానీ కూరగాయ మనము శుభ్రంగా కడగడం మెయిన్ అన్నమాట. వాటి పైన అంతా పురుగులు తిరిగి ఉంటాయి. రెండుసార్లు కడిగాక శుభ్రంగా చాలా మంచిగా ఉన్నాయి చూడండి వంకాయలు. ఇప్పుడు వీటిలో అన్ని మసాలా వేసేస్తాను. ఇంకా ముందుగా ఇందులోకి సరిపడా కారం, ఎవరు తిన్ రుచికి తగినంత వాళ్ళు ఎంత కారం తిన తిందాం అనుకుంటే అంత. ఇప్పుడు వచ్చేసి మసాలా పౌడర్, అంటే ధనియాల పౌడర్, ఇంట్లోనే తయారు చేసిన హోమ్ మేడ్ ధనియాల పౌడర్. సూపర్ స్మెల్తో చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఉంది నేను ఇది ఎలా తయారు చేశాను అనేది. ఇందాక నేను ప్రిపేర్ చేసిన అల్లం, ఎల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు అన్నీ వేసి చేసిన మసాలా పేస్ట్ ఏదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేసాను. పావు స్పూన్ వచ్చేసి హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్, ఇంట్లోనే తయారు చేసిన సుగంధ పరిమళ ద్రవ్యాలతో చేసిన మసాలా పౌడర్ అనమాట ఇది. ఇది వేస్తే వంకాయ కూర చాలా సూపర్గా ఉంటుంది, అసలు గుమగుమలాడిపోతుంది అట్లే. పావు స్పూను పసుపు. ఇప్పుడు ఇది పేస్ట్ ఇందాక చేసాను కదా పేస్ట్ ఇది అయితే కొబ్బరి పౌడరు, టమాటా, జీలకర్ర అన్నీ వేసి చేసిన మసాలా ఇది.
తగినంత ఉప్పు, రాళ్ళ ఉప్పు. మనం నీళ్ళు పోసేసే ప్రతి వంటకు కూడా ఖచ్చితంగా రాళ్ళ ఉప్పునే వాడండి. ప్యాకెట్లో మెత్తగా ఉన్న ఉప్పు వాడకుండా. ఇప్పుడు తగినంత నూనె, ఆయిల్ వేస్తున్నా. మనం ఏ నూనె వాడతామో ఆ నూనె మన తాహతుకు బట్టి, రేట్లను బట్టి నూనె వాడుతుంటాం. ఆ నూనె పేర్లు అయితే నేను చెప్పను, కానీ ఈ నూనె ఇవన్నీ వేసేసి కొద్దిగా నీళ్లు పోసి ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. బాగా వంకాయ రెడీ అయ్యాక కలపము కలపము అవి చిదింపోతాయి తర్వాత కలిపితే, అందుకే ఇప్పుడే కలిపి వేసేస్తే అన్నీ దాంట్లో పడుతుందన్నమాట. బాగా అన్ని మసాలాలు వేసి బాగా కలిపి నీళ్లు పోసి పెట్టేస్తున్నాను గ్యాస్ పైన. ఇక స్టవ్ వెలిగించి గ్యాస్ పైన పెట్టేశాను. అది రెండు విజిల్స్ అంతే, ఓన్లీ టూ విజిల్స్ వస్తే చాలు వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉండే వంకాయ కూర రెడీ అయిపోతుంది. ఉప్పు చెప్పాను కదండి, ఉప్పు ఎందుకు మనము రాళ్ళ ఉప్పే వేయాలి అని చెప్పాను ఇందాక. ఎందుకు అంటే రాళ్ళ ఉప్పు అంటే సముద్రం నుంచి తయారైన ఉప్పు. సముద్రపు ఉప్పు తింటే చాలా మంచిది. రాళ్ళ ఉప్పు, సముద్రపు ఉప్పు అని దీని గురించి డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా నేనైతే దాని గురించి ఆధ్యాత్మిక పరంగా మనకు ఏమి లాభము, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఆరోగ్యం గురించి ప్రయోజనాలు ఏమిటనేది కావాలంటే చెప్పమంటే నేను చెప్తాను, లేకుంటే తెలుసుకోవాలంటే చెప్పండి. ఇలా మనం రోజు వాడే ఉంటాయి కదండి అన్ని ఐటమ్స్, వాటి గురించి ఆరోగ్యం ఏమి తింటే ఏమి అనేది కూడా ఆధ్యాత్మిక పరంగా చెప్తే నేను అన్నీ చెప్తాను. తెలుసు నాకు, చాలా తెలుసు అనమాట. ఎందుకంటే నేను ఆధ్యాత్మిక ఫీల్డ్లోనే ఉన్నాను. గత ఇరవై సంవత్సరాల నుంచి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరంగానే ఉన్నాను అనమాట. నేనైతే ఆధ్యాత్మికకు సంబంధించిన విషయాలు నాకు కూడా కొన్ని వరకు తెలుసు అనమాట. కొంతవరకు తెలుసు, కొంతవరకు కాదు చాలా వరకు తెలుసు. మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ తొందరగా సక్సెస్ కావాలి, నేను చెప్తానన్నీ. మీరు కామెంట్ పెట్టకపోయినా కూడా నేను అప్పుడప్పుడు ఇలా వంట చేస్తున్నప్పుడు ఏం తింటే ఏమి లాభము, ఎందుకు తినాలి అనే విషయాలు ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను చాలా వీడియోల్లో. మన ఛానల్ని ఫాలో అయితే ఇలాంటి విషయాలు తెలుస్తాయి అన్నమాట. తెలుసుకుంటే చాలా మంచిది అందరికీ, మీకే చాలా మంచిది అందరికీ. వన్ విజిల్ వచ్చేసింది.
రెండో విజిల్ వచ్చేసింది, అయిపోయింది. స్టవ్ కట్ బంద్ చేశాను, అయిపోయింది. కుక్కర్ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ముందు అయిపోగానే పక్కన పెట్టేసరి అది ఎందుకంటే దానికి రీజన్ ఉంది. ఎందుకంటే కామెంట్ పెట్టండి, నేను చెప్ వీడియో చేసి పెడతాను ఇలాంటి వాటికి. ఉదయం టిఫిన్కి అయితే శనగ శనగలతో చేసిన గుగ్గిళ్ళు చేసామన్నమాట. సూపర్గా చాలా టేస్ట్గా ఉంటుంది టిఫిన్కి. ఇదే ఓన్లీ శనగలతో చేసిన కూర అనమాట. శనగల గుగ్గిళ్ళు, గుగ్గిళ్ళు అంటాం, గుగ్గిళ్ళు మాత్రమే టిఫిన్కి అనమాట. చాలా హెల్తీ, మంచిది ఇవి తింటే. అందులోనూ ఈరోజు గురువారం, దేవునికి ప్రసాదంగా పెట్టి తర్వాత మేము తిన్నామన్నమాట. వంకాయ విజిల్ పోయింది, కుక్కర్ తీసాను, చూద్దామనండి ఎలా ఉందో. వేడి వేడి గుమగుమలాడే చిక్కటి గ్రేవీతో సూపర్గా ఉండే వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. వంకాయ కూర చాలా రకాలుగా చేయొచ్చు, ఇది ఒక రకం. నా స్టైల్లో నేనైతే వంకాయ కూర చేశాను. మీరు ఇలాగే చేసుకొని తినండి, చూడండి. మీకు నచ్చితే నచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అసలు వీడియో నచ్చిందా లేదా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. ఈజీగా మసాలా పేస్ట్ రెడీ చేసుకోవడం అంతే, కట్ చేయడం, కడగడం, పెట్టేయడం. కేవలం ఓన్లీ రెండు విజిల్స్ అంతే, టూ విజిల్కే రెడీ అయిపోతుంది. చపాతీతో సూపర్గా ఉంటుంది అసలుకి, జొన్న రొట్టెతో అన్నంతో చాలా బాగుంటుంది. ఇంకా వెజిటేబుల్ బిర్యానీతో కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. అసలు మనం వేసిన మసాలాలు, అసలు ఆ మెంతి పొడి స్మెల్ చూడండి, మెంతి పొడి స్మెల్ సూపర్గా వస్తుందన్నమాట. అసలు చిక్కటి గ్రేవీ రావడానికి కారణం మనం వేసిన మసాలా అనమాట. Please subscribe my channel, share చేయండి. అలాగే బెల్ సింబల్ను, ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మా ఛానల్ని ఇలాగే అందరూ ఆదరించాలని నేనైతే కోరుకుంటున్నాను.